అంటే యజ్ఞాదులు చేసేటప్పుడు కేశవపనం చేయాల్సి ఉంటుంది. దాన్నే గోదాన మంగళం అంటారు. పెళ్ళిళ్ళలో కూడా చేస్తారు గోదాన మంగళం అని. అంటే జుట్టు తీయడం, శుభ్రంగా గుండు గీసేసి పంచశిఖలు పెట్టుకోవాలి. మరి తరువాతి కాలంలో పంతొమ్మిది వందల అరవై ఐదు డెబ్భై వచ్చేసరికి ఫ్యాషన్లు పెరిగాయి కనుక, ఆధునికత వచ్చింది కనుక గోదాన మంగళాన్ని కొత్తగా మార్చారు. ఏమిటి మార్చడం అది? గోదాన మంగళం అంటే వెండి ఆవు బొమ్మ ఉంటుంది కదా, ఆవు బొమ్మ వెండిది, అది దానం చేయడం అన్నారు పాపం. కానీ దర్భపుల్లలు నెత్తి మీద పెట్టి అయ్యో ఎంట్రుకలు కత్తిరించాం అనుకోండి అంటున్నారు. ఇది అంటే యజ్ఞము చేయడంలో నేను చాలా నిష్ణాతుణ్ణి అని చెప్పడం అన్నమాట. యజ్ఞాదులకి ముండం ప్రధానం గనక, ముండనం ప్రధానం గనక అందుకని గుండు చేయించుకుని వెళ్ళాడు. అంటే అర్థమేమిటి? మీరు చేసే యజ్ఞాలకి నేను వ్యతిరేకిని కాదు అని చెప్పాలి. చెప్పడమే కాదు, వాళ్ళ చేత యజ్ఞాలు మాన్పించాలి. ఇదన్నమాట పద్ధతి. అందుకని వేషం కట్టాడు. రెండవది దిగంబరత. దిగంబరత వేరు, నగ్నత వేరు. దిగంబరత అంటే తాను వస్త్రములు ధరించాడా ధరించలేదా అవసరం లేదా ఆయనకి. పరమ వైరాగ్యానికి చిహ్నము. అంటే పరమశివునంతటి వైరాగ్యం ఉందా? ఇప్పుడున్నారు చాలామంది, మాకు వైరాగ్యం వచ్చి ఆశ్రమ స్వీకారం చేశామన్నారు. వైరాగ్యం వచ్చి ఆశ్రమ స్వీకారం చేస్తే సంసారులు దేనికోసమైతే కష్టపడతారో, అన్నపానాదులకో ఆస్తి సంపాదించుకోవడానికో మరో దానికో, దానికోసం ఇంతమంది ఇన్ని కోట్ల ఖరీదులు చేసే అలాంటి విలాసవంతమైన ఆశ్రమాలు ఎలా కడుతున్నారు, దేనికోసం కడుతున్నారు? అంచేత దిగంబరత అనేది వైరాగ్యానికి ప్రతీక అయితే, నీవు దిగంబరుడిగానే ఉండక్కర్లేదు, అంబరములు ధరించి ఉండి కూడా వైరాగ్యంతో ఉండవచ్చు, అది చూపించడానికి. ఇక మూడవది బర్హిపించధర. ఎక్కడ ఉంది అసలు కథ? కృష్ణుడు ఆ నెమలి పింఛం పెట్టుకుంటాడు. దేనికి అంటే నేను బ్రహ్మచారిని అని చెప్పుకోవడానికి. నిత్య బ్రహ్మచారిని, అస్ఖలిత బ్రహ్మచారిని. నవ్వుకుంటారు వింటున్న వాళ్ళు. ఎనమండుగురు దేవ ఎనమండుగురు భార్యలు ఉన్నారా, పదహారు వేల మంది గోపికలు ఉన్నారా, వీళ్ళెవళ్ళు కాక రాధాదేవి ఒక ఆవిడ, వీళ్ళందరి సంతానం ఎన్ని వేల మందో భారతంలో చెప్పాడా, హరివంశంలో మరో చోటాను. ఈయనేం బ్రహ్మచారియా అని మీరు అంటారు. కాదు, అస్ఖలిత బ్రహ్మచారి అని చెప్పడంలో అంతరార్థం ఏమిటంటే, మగనెమలి నాట్యం చేసేటప్పుడు మేఘాన్ని చూచి ఆనందంతో వర్షం వచ్చే ముందు నాట్యం చేస్తుండగా, ఆ నాట్యము చేసేటప్పుడు మగ నెమలి కంటి వెంట నీటి చుక్క దారు కారుతుంటే ఆ నీటి చుక్కని తాగుతుంది ఆడ నెమలి.
గర్భం ధరిస్తుంది. అంటే గర్భధారణకి మిథున సంబంధము శరీర సంబంధము లేదన్నమాట, లేకుండా ఉండేది అది బ్రహ్మచర్యాశ్రమం. అలాంటి బ్రహ్మచారిని నేను అని చెప్పడానికి కథ చాలా పెద్దది, మనం ముందు కథకెళ్ళాలి కనుక అక్కడ అట్టే పెడుతున్నా. అందుకని నెమలి పింఛాన్ని ధరించాడు. కానీ ఈ మధ్యని మేము కృష్ణుడికి వారసులమని చెప్పుకుంటున్నారు. ఎంతవరకును పదహారు వేల మందిని వెంటేసుకు తిరగడం వరకే వారసులు. మరి కృష్ణుడు విషం తాగి బతికాడు, పూతన విషం తాగాడే, అది నువ్వు చెయ్యగలవా? ఏడెద్దులు లొంగదీశాడే చేతిలో ఏమీ ఆయుధం లేకుండా, అది నువ్వు చెయ్యగలవా? లేకపోతే కొండ ఎత్తి చిటికెన వేలి మీద ఏడు రోజులు అట్టే పెట్టాడు, అది చెయ్యగలవా? పాండవుల కోసం అతి అల్పకృత్యమైన రాయబారిగా వెళ్ళాడే, అది నువ్వు చెయ్యగలవా? అర్జునుడి కోసం తన గొప్పతనం అంతా వదిలిపెట్టుకుని రథ సారథిగా ఉన్నాడు పద్దెనిమిది రోజులు, మనం చెయ్యగల.